Praise Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మనకు మరి ఒక దినాన్నిచ్చినాడు. ఈ వేకువజాములో దేవుని ఘనపరుస్తూ ఒక కీర్తన పాడుకుందాం. మార్గం సత్యం జీవమై, మార్గం సత్యం జీవమై, మమ్ము కునుకక కాపాడుచు, అరచేతిలో మమ్ము చెక్కియున్నవాడ, అరచేతిలో మమ్ము చెక్కియున్నవాడ, మంచి గొల్లబోయడా, సుందర రక్షకుడా, సుందర రక్షకుడా, సుందర రక్షకుడా, మాదు స్వాతంత్ర్యమైన దేవా, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తుతించు, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తుతించు, చుండు స్తుతి ఇదియే సుందర రక్షకుడా. వాక్యము చదువుకుందాము. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగం అపొస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి విశ్వాసము గురించినటువంటి ఒక గొప్ప వచనాన్ని ఈ 10వ అధ్యాయంలో చూపించాడు. దేవుడు వాగ్దానాలు చేసి నెరవేర్చేవాడు. అబ్రహాం జీవితంలో కూడా వాగ్దానం చేసి నెరవేర్చాడు. ఈనాడు మన జీవితాల్లో కూడా వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు మన దేవుడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు అని ఈ లేఖనాల ప్రకారంగా మరి అపొస్తలుడైన పౌలు తెలియజేసినటువంటి మాటలో ఈ వాగ్దానాలు నెరవేర్పు కావాలంటే మనకు నిరీక్షణ ఉండాలి. మనం ఏదైతే దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకుంటున్నామో, మనం ఏదైతే విశ్వాసం కలిగి ఈ లోకంలో జీవిస్తున్నామో దాన్ని మనం నిశ్చలంగా కొనసాగించే వారంగా ఉండాలనేదే ఇక్కడ వాక్యం యొక్క సారాంశం. మన దేవుడు గొప్పవాడు. 121వ కీర్తనలో ఈ మాట మనకు బాగా తెలుసు కదా. ఆయన నీ పాదమును త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. దేవుడు మనల్ని కాపాడేవాడు. ఆయన వాగ్దానాలు చేసి నెరవేరుస్తూ నిత్యం నీ చుట్టూ, మన చుట్టూ తన దూతల్ని కావలుంచి ప్రతి అవసరతను తీర్చి ఆయన మనల్ని ముందుకు నడిపేవాడు. కనుక మనం నిశ్చింతగా విశ్వాసంతో నిరీక్షణ కలిగి దేవుడు ఇచ్చినటువంటి ఈ సంవత్సరపు వాగ్దానాన్ని చేతపట్టుకొని ముందుకు మనము వెళ్ళడానికి ప్రభువాక్యం మనకు తోడుగా ఉంటుంది. కనుక యెహోవాయే నిన్ను కాపాడువాడు అంటాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును అంటాడు. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదని ఒక గొప్ప అష్యూరెన్స్, వాగ్దానము, ఒక హామీ ఇస్తున్నటువంటి దేవుడు మన దేవుడు. కనుక మనం ఈ సంవత్సరం అంతా ఈ వాగ్దానం చేతపట్టుకొని విశ్వాసంతో నిరీక్షణ గలవారమై ముందుకు ప్రయాణం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి, ఈ సంవత్సర వాగ్దానం కొరకు, ఈ దినం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, వాగ్దానం చేసిన వాడవు, నమ్మదగిన వాడవు. అలనాడు ఇశ్రాయేల్ ప్రజలకు నువ్వు వాగ్దానం చేసి నెరవేర్చావు. ఈనాడు మా జీవితాల్లో కూడా ప్రభువా, నువ్వు ఇస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి, వాగ్దానం కొరకైనటువంటి మా నిరీక్షణ బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా, మేము నిరీక్షణ గలవారమై నీ మీద పూర్తి విశ్వాసంతో మేము ఈ సంవత్సరం అంతా గడపడానికి, ఈ సంవత్సరం అంతా నీతో ప్రయాణం చేయడానికి సహాయపడుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.